అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంకా ఖదీజా రజలాన్హా గారి దంపతుల సంతానం గురించి ఇన్షాల్లా తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. పెళ్ళైన ఏడాదికే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఖదీజా రజలాన్హా వారికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడి పేరు ఖాసిం. ఇంకా మక్కావాసులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అందువలనే అబుల్ ఖాసిం అని కూడా పిలిచేవారు. కానీ చిన్నతనంలోనే ఆ పిల్లవాడు మరణించారు. చిత్రకారుల ప్రకారం ఆ పిల్లడు ఆ పిల్లవాడు నడక మొదలుపెట్టిన కొత్తలో చనిపోయాడు అని కూడా చెప్తున్నారు. అతని మరణం వల్ల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖదీజా రజల్లాహు వారు చాలా మనస్తాపానికి గురయ్యారు. కానీ ఇది దైవ నిర్ణయం. ఖాసిం మరణం తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఖదీజా రజల్లాహు వారికి allah నలుగురు కూతుళ్లను ఒక కుమారుణ్ణి ప్రసాదించాడు. అయితే కూతుర్లు వచ్చేసి జైనబ్ రజలనా, రుఖయా రజలనా, ఉమ్మే కుల్సుమ్ రజలనా, ఫాతిమా రజలనా. కుమారుడు వచ్చేసి అబ్దుల్లా. ఇతని తయ్యిబ్ తాహిర్ అని కూడా పిలిచేవారనమాట. సలమా అనే ఒక మహిళ ఉండేవారు. ఆవిడ హజరత్ ఖదీజా రజనా గారి ఎప్పుడైతే పిల్లలు పుట్టడం మొదలవుతుందో, అంటే ఆవిడ ఎప్పుడైతే పిల్లల్ని మోయడం మొదలు పెడతారో అప్పటి నుంచే ఆవిడని పనిలోకి తీసుకోవడం జరిగింది. ఆ పిల్లలందరినీ కూడా ఆవిడే పెంచారు. ఈవిడ ఎప్పుడైతే గర్భం దాల్చుతున్నారో ప్రతిసారి ఆవిడ వచ్చి పెద్ద పిల్లల్ని పాలు పట్టడం, ఆ పిల్లల పోషకాన్ని చూసుకోవడం ఆమె చేసేవారు. అయితే జైనబ్ గారు రాకతో ఖదీజా రజలా గారు ఇంకా వారి ఇంటి వారు అందరూ కూడా సంతోషం వాడికి తిరిగి వచ్చింది. ఎప్పుడైతే ముందుగా పుట్టిన ఖాసిం అనే ఒక బాబు చనిపోయారో వీళ్ళ వీళ్ళ ఇంట్లో ఒక విచారం అనేది మొదలైపోయింది. ఎప్పుడు చాలా బాధతో ఉండేవారు. కానీ జైనబ్ రజిలానా ఎప్పుడైతే పుట్టారో కాస్త గతాన్ని మర్చిపోయి వీళ్ళు సంతోషంలో ఉండడం మొదలుపెట్టారు. అదేవిధంగా ఆవిడ రాకతో వారి ఇంట్లో ధనం కూడా చాలా వృద్ధి కలిగింది. దాంతో వారు పేదలకు కూడా ఎక్కువగా సహాయం చేయడానికి ముందుకు వచ్చేవారు. వట్టి చేతులతో వచ్చిన వాళ్ళు చేతులు నింపుకొని వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళేవారు. ఖదీజా రజలనా గారు తన ధనాన్ని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నచ్చే విధంగానే ఖర్చు పెట్టేవారు. అయితే allah తఆలా మనందరికీ చెప్తూ వింటూ దాంతోపాటు ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.